అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మంచిని పదే పదే స్మరించుకోవాలి, చెడును విస్మరించాలి. చేయబోయే కొత్త సాహసాలకు అందరి దీవెనలు అందుకోవాలి. భూత భవిష్యత్ వర్తమానాలు నేనే అంటాడు భగవానుడు. రేపు ఏం జరుగుతుందో మనకు తెలియకపోవచ్చు, కానీ మన భవిష్యత్తుకు సంబంధించినటువంటి మంచి ప్రణాళికలు దేవుని దగ్గర చాలా ఉన్నాయి. దేవుడు నిర్ణయించిందే మన యొక్క భవిష్యత్. మిత్రులారా, ఈరోజు మనం నిజాయితీతో, నిర్భీతితో, ప్రేమతో, ధైర్యంగా చేసింది రాబోయే రోజులన్నింటినీ మార్చి తీరుతుంది. రేపటి కోసం ఎదురు చూద్దాం, కొత్త సూర్యుని ఆహ్వానిద్దాం. సంతోషాలు, ఆనందాల కేరింతల మధ్య నీతి నియమాలు, జీవన విలువలు విస్మరించవద్దు. గెలుపే రేపటి మలుపు, ఇదే మనందరికీ పిలుపు అని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, చేదు జ్ఞాపకాలను మర్చిపోయి కొత్త ఆశలతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. ఈ కొత్త సంవత్సరంలో మన స్నేహం మరింతగా బలపడాలని కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్. మిత్రులారా, ఎన్ని సంవత్సరాలు గడిచినా మన స్నేహం ఇలాగే ఉండాలని, మీ ఆశలు ఆకాంక్షలన్నీ నెరవేరాలని, మీకు భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, ప్రతి చోట మీకు గెలుపు దక్కాలని కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్.